కూతుళ్ళు నాకు వినకొండ కూతురు ఉంది, ఒంగోలు కూతురు ఉంది, ఇద్దరు వాళ్ళకిద్దరు పొత్తులు కుదరక వాళ్ళకి ఒక్క తిప్పిపోయారు సార్.
ఆ. ఉమ్.
కాపురం నేను ఏమన్నా అర్థం చేయొచ్చునా మీరు చెప్పండి? ఇక్కడ ఉంటే మంచిదా, వాళ్ళ కాపురానికి ఏమైనా చిచ్చు పెట్టమంటారు మీరు చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం దర్శిలోని కుర్చేడ్ రోడ్లో Sri Sai వృద్ధాశ్రమంలో ఉన్నాము. ఈ వృద్ధాశ్రమం పరిస్థితులు ఏంటి, ఇందులో ఎంతమంది ఉన్నారు, ఈ ashramam ఎలా నడపబడుతుంది అని మనం ఈరోజు చూద్దాం. మేము ఈరోజు ఇలా వృద్ధాశ్రమానికి వెళ్తున్నామని తెలియగానే డొనేషన్ ఇచ్చిన మా చిన్నప్పుడు చదువుకున్న టీచర్ గారికి, తవ్వా బ్రహ్మారెడ్డి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అందరూ నమస్కారం. నా పేరు నరసింహ, divyang rakshak foundation అధ్యక్షుడు. ఈరోజు మనం ఒక ఆశ్రమంలో ఉన్నాం. ఆశ్రమం పేరు షిరిడి సాయిబాబా వృద్ధాశ్రమం.
షిరిడి సాయిబాబా
ఇది దర్శిలో కుర్చేడు రోడ్ కుర్చేడు రోడ్డుకి ఒక రెండు కిలోమీటర్ల దూరం వస్తే ఉంటుంది, పెద్ద కాలువ పక్కన ఉంటుంది.
రోడ్డు పెద్ద కడప.
ఈ ఆశ్రమానికి మనం జస్ట్ విచ్ విజిట్ చేయడానికి వచ్చాము. ఇక్కడ విధి విధానాలు ఏంటి, ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారు, దీనికి ఫౌండర్ ఎవరు, మొత్తం సార్ చేత కనుక్కుందాం. అంటే కొద్దిగా
నా పేరు మస్తాన్ వలి. గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా మన కొండ దగ్గర ఎన్ఏపి చెరువు ఉంది. ఆ చెరువు దగ్గర బాబా టెంపుల్ ఉంది. అక్కడ బాబా సేవ చేస్తూ బాబా నిర్ణయంతో రెండు వేల పదిహేనులో ఆశ్రమము ఆయన పేరు మీద షిరిడి సాయిబాబా వృద్ధాశ్రమము ఏర్పాటు చేయాలని ఆయన సంకల్పించారు. ఆ రోజు నుంచి రెండు వేల పదిహేను స్టార్ట్ చేశాను. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఇట్లనే దాతలు సహాయం చేస్తూ, దాతలు నాకు ఆ వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ వాళ్ళ మంచి మనసుతోటి నాకు ఈ రోజు కూడా ఇట్లనే జరుగుతూ ఉంది. నా దగ్గర వచ్చేసి వాళ్ళు చేర్చిన వాళ్ళు, వాళ్ళు చనిపోయినా వాళ్ళు మట్టిలో మామూలు మంచాల పడ్డా కూడా వాళ్ళకి నేనే చూసుకుంటాను. వాళ్ళకి మూడు పూట్ల భోజనము, వసతి, నా చేతన వరకు ఆరోగ్యము ఇట్లా చూసుకుంటూ జరుపుతున్నాను. ఈ రోజున మీరు వచ్చినందుకు మీ వికలాంగుల foundation తరపున నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా రావాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు.
తర్వాత ఏంటన్నా, ఇది స్టార్ట్ చేసి రెండు వేల పదిహేను కదా, అంతవరకు మంత్లీ వచ్చేవాళ్ళు, తర్వాత ఇయర్లీ వచ్చేవాళ్ళు, ఫండింగ్ ఇచ్చేవాళ్ళు ఎవరైనా ఉన్నారా?
అవును, ఆ చేరే వాళ్ళు ఉన్నోళ్ళు నాకు సహాయం చేయమంటాను, లేని వాళ్ళు చేర్చుకుంటున్నా ఉన్నా నా దగ్గర చే లేని వాళ్ళు ఉన్నారు, ఉన్నోళ్ళు ఉన్నారు, ఉన్నోళ్ళు సహాయం చేయమంటాను. నేను బయటికి పోయి మీరు ఇవ్వండి మీరు చేయండి అని నేను అడిగే టైం నాకు లేదు.
అడిగేది ఉండదు.
నేను ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీని, నా కుటుంబానికి నాకు ఉద్యోగం ఉంది.
ఓకే.
నా ఇది జరగాలి, దీని కొరకు నేను ఆలోచిస్తాను. ఇది డెవలప్ కావాలి, ఈ ashramam డెవలప్ కావాలి, అంతవరకే నేను ఆలోచిస్తాను. నాకు అవసరం లేదు.
హ్మ్.
అది విషయం.
ఈ ashramam పెట్టారు కదా! ఇది ల్యాండ్ వచ్చేసి గవర్నమెంట్‌దా మీ సొంతదా?
ఇది నేను ఓన్గా తీసుకున్నాను, యా ఓన్గా తీసుకున్నాను.
ఓన్‌గా కొన్నారు. Very good. Very good. హ్మ్.
ఇది ఒక పది పన్నెండు మంది దగ్గర నేనే అగ్రిమెంట్ వాళ్ళకి గతంలో ముప్పై ఇరవై సంవత్సరాల క్రితము పట్టాలు ఇచ్చారు.
హ్మ్. హ్మ్. పట్టా ఇచ్చారు.
వాళ్ళు ఇక్కడ కాపురాలు ఉండటానికి ఇష్టపడక అమ్మేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
నేను అందులో మూడో వ్యక్తిని, నేను ఈ స్థలానికి మూడో వ్యక్తిని.
మూడో వ్యక్తి. హ్మ్.
అట్లా అగ్రిమెంట్ ద్వారాగా రన్నింగ్లో ఉంది. నేను రెండు వేల పదిహేనులో తీసేసుకున్నాను, ఇంత అమౌంట్ కట్టేసి ఒక ఇరవై సెంట్ల వరకు.
హ్మ్.
అట్లా
ప్రెజెంట్ వచ్చారు. ఓకేనండి.
ఈ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చారనుకోండి, ఎక్కడ కొండల దగ్గర తిప్పల దగ్గర ఇస్తారు.
ఆ!
ఈ ముసలోళ్ళు రావడానికి పోవడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఇస్తారు కదా! హ్మ్.
అందుకని అయితే అయిందని చెప్పేసి నేనే డబ్బు కట్టేసి తీసేసుకున్నాను.
హ్మ్.
అది విషయం.
ఈ ఆశ్రమంలో మొత్తం ఎంతమంది ఉన్నారన్న?
నా దగ్గర వచ్చేసి పదిహేను మంది దాకా ఉన్నారు.
ఆ!
బయట నుంచి కూడా వస్తుంటారు. వచ్చిన వాళ్ళకి వాళ్ళకి భోజనము కాదనకుండా పెడతాను.
హ్మ్.
అన్నం వరకు ఓకే, ఇబ్బంది లేదు.
హ్మ్.
అది విషయం.
ఆశ్రమంలో పదిహేను మంది ఉన్నారు కదా! అంటే వచ్చే పోయే వాళ్ళని అన్ని పక్కన పెట్టండి. ఉన్న వాళ్ళల్లో మామూలుగా మీకు మామూలుగా అనుకూలంగా ఉన్నవాళ్ళు, లేదు ఆహ్, మధ్యలో మధ్యలో వెళ్ళిపోయేవాళ్ళు, అలా ఎంతమంది ఉన్నారు?
మధ్యలో మధ్యలో వెళ్ళిపోయేది. చివరి వరకు నేను మామూలు మధ్యలో చేరే తీసుకెళ్ళేది వాళ్ళకి నేను చేర్చుకోను.
ఉన్నవాళ్ళు.
వాస్తవంగా అయితే నేను చివరి వరకు వాళ్ళు చేరు కానీ చివరి వరకు నా దగ్గరే నేను చూసుకునేటట్లుగా నేను చేర్చుకుంటాను.
హ్మ్. చూసుకుంటారు.
మధ్యలో నెల రెండు నెలలు సంవత్సరం నా అనేది నా సిస్టమ్ కాదు.
సిస్టమ్ కాదు.
నేను చివరి వరకు వాళ్ళకి నేను చూసుకునే దానికి నిర్ణయించుకున్నాను.
హ్మ్. హ్మ్.
అట్లనే నేను చేర్చుకుంటాను.
హ్మ్.
అట్లా వాళ్ళకు ఉన్నా లేకపోయినా చేర్చుకుంటూ ఉంటే సహాయం చేయమంటాను, లేదనుకోండి మా స్వచ్ఛందంగా వదిలేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే నా దగ్గర ఉన్నారు, అన్ని రకాల వాళ్ళు ఉన్నారు, అన్ని విధాలలో ఉన్నారు.
హ్మ్.
అది
ఈ ఆశ్రమంలో ఉన్న ఉన్న పదిహేను మందిలో మామూలుగా పేరెంట్స్ ఉండి ఎంతమంది డబ్బులు ఇచ్చి ఉ- ఉండమనే వాళ్ళు ఎంతమంది? అసలు ఎవరు లేకుండా వాళ్ళ వరకే వచ్చి ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఉన్న వాళ్ళు సగం మంది పేరెంట్స్ పావుల బేడ ఇచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, అసలు లేని వాళ్ళు కొంతమంది ఉన్నారు.
అవును.
వాళ్ళు సగం వీళ్ళు సగం
హ్మ్. పేరెంట్స్ ఉండి మేము ఇంకా సాకలేమని వదిలేస్తుంటారు కదా! అలాంటి వాళ్ళు ఎవరు?
ఉన్నారు. మేము మా వల్ల కాదు వాళ్ళు అంటే వాళ్ళు ఎక్కువ శాతం ఏంటంటే ఇలాంటి చోట చేరేది ఏంటంటే మైండ్ సిస్టమ్ అనేది కరెక్ట్గా లేని వాళ్ళు ఎక్కువ శాతం.
మైండ్ సిస్టమ్ కరెక్ట్‌గా ఉండదు. హ్మ్.
నేను అదే నాకు నా నా సర్వీసులో అదే నాకు ఎదురైంది.
అవును. హ్మ్.
వాళ్ళకి మైండ్ శాతము మైండ్ అనేది ఒకసారి గుణం ఒకసారి ఉండదు, ఒకసారి ఆలోచన ఒకసారి ఉండదు.
ఉండదు. ఉండదు.
మెయిన్ అందువల్ల ఇళ్ళకాడ కుదరక వాళ్ళకి వాళ్ళకు ఉన్నా కూడా వాళ్ళు పిల్లలు ఉండి వాళ్ళ పేరెంట్స్ ఉండి కూడా చూడని పరిస్థితి ఏంటంటే మెయిన్ పరిస్థితి ఏంటంటే వీళ్ళకి మైండ్ సిస్టమ్ కరెక్ట్గా ఉండదు, ఉండకపోవటమే కారణము మెయిన్ అది.
హ్మ్. మైనస్. హ్మ్. హ్మ్.
అట్లాగా వదిలేసి నా దగ్గర చేరిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అట్లా చేర్చిన వాళ్ళు కొందరు ఉన్నారు, చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
చనిపోయిన వాళ్ళు నేనే మట్టి చేసిన వాళ్ళు తీసుకెళ్ళకుండా ఉన్నారు, కొంతమంది తీసుకెళ్లారు, నేనే మట్టి చేసిన పది పది మంది దాకా నేనే మట్టి చేశాను, మంచాన పడ్డా నేనే చూశాను.
మట్టి హ్మ్. హ్మ్. ఓకేనండి.
ఇప్పుడు మా ద్వారా ఈ మా వీడియో ఎంతమందికి వెళ్తుంది కదా, ఈ మన ఎంతమంది దాతలు కొంతమంది ఉంటారు కదా, ఈ దాతల నుంచి మీరు అసలు ఎంతవరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
నేను ఇంత లిమిట్ ఏం లేదు, నేను దాతల ద్వారా కానీ ఇంట్లో మీద వాళ్ళకు ఉన్నదాంట్లో సహాయం చేయమంటాను, వాళ్ళకు వాళ్ళకి మనసు తోచింది సహాయం చేయమంటాను.
ఎందుకంటే అవునన్నా మీకు రిక్వైర్మెంట్ ఉండదు అంటే బియ్యం బస్తాలని దుప్పట్లని రిక్వైర్మెంట్ ఏమైనా ఉన్నాయా?
అంటే ఎక్విప్మెంట్ అంటే ఇప్పుడు మనకి లేనిది అడుగుతారు. మనకి ముందుగా వచ్చి ఏదైనా మీకు ఆశ్రమానికి ఏం అవసరం అంటే పలానా అవసరం అండి, పలానా మంచం అవసరం, పలానా బియ్యం అవసరం, పలానా సరుకులు అవసరం, పలానా అవసరం అని చెప్తాను.
అవును.
దానికి తగ్గట్టు వాళ్ళు తెచ్చేస్తుంటారు.
అవును.
అట్లా
ఈ వీడియో ద్వారా మీకు ఏం అవసరం ఉంది అంటే ఈ ప్రజెంట్ సిచ్యువేషన్లో?
ఏమన్నా చెప్పదలుచుకున్నారా?
ఈ ఈ వీడియో ద్వారా పది మందికి తెలియటము, పది మంది నాకు మీ ద్వారాగా నాకు కొంచెం సహాయము కావటం. నేను బయటికి పోయి అడగాలంటే నేను నేను అడగలేను. నేను ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీని, నా కుటుంబానికి నాకు ఉద్యోగం ఉంది, ఇది జరగాలి, దీని కొరకు పది మంది మీరు కొంచెం సంప్రదించి నాకు కొంచెం సహాయం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
అవును. ఓకే. ఆశ్రమం నడపాలని చాలా మందికి ఉంటుంది. ఆశ్రమం ఒక్కరు నడపలేని వాళ్ళు మీతో కలిసి కొలాబరేషన్ అవుతానంటే దానికి మీ ఒపీనియన్ అది?
ఒకటి ఇట్లా జరగాలంటే ముందు ఒక ashramam నలుగురు నడపాలంటే నలుగురు అందులో భాగస్తులై ఉండాలి.
అవును.
ఒకరు భాగస్తులై ఉండి నేను నేను మెయింటైన్ చేసుకుంటాను, నేను అది చూసుకుంటాను ఇది చూసుకుంటాను. ఒక స్థలం ప్రస్తుతం స్టార్టింగ్ ఒక స్థలం కొన్నప్పుడు నలుగురు నాలుగు పావులాలు వేసుకొని నలుగురు పేరు మీద పెట్టుకొని దాన్ని రన్నింగ్ చేసుకోవాలి. కానీ ఒకరు కొనండి ఒకరు చేయండి అంటే అది ఎప్పుడు సమ అది కూడదు, అది నిలబడదు.
అలా కదన్నా, ఈ వీడియో చూసే వాళ్ళల్లో కొంతమంది హైదరాబాద్లో ఉంటారు, కొంతమంది ఇలాగా అమెరికాలో ఉండొచ్చు. వాళ్ళందరికీ ఇక్కడ రారు. మీకేంటంటే మాకు ఇది కావాలి ఇది కావాలని చెప్పరు. మా ఇద్దరు కలిసి చేసుకుందాము, నెలకి ఇంత ఇస్తాను, మా పేరు కూడా ఉంటే బాగుంటుందని అనుకునే వాళ్ళు ఉంటారు ఉంటారు కదా, వాళ్ళ గురించి మీకు.
నాకు సహాయం చేసే వాళ్ళల్లో దూరం నుంచి సహాయం చేసే వాళ్ళల్లో వాళ్ళ పేర్లు మీద వాళ్ళ పేర్లు ఇక్కడ రాతి మీద కొట్టిస్తాను. వాళ్ళు సహాయం చేసింది ఇక్కడ రాతి మీద పేర్లు ఆల్రెడీ వచ్చేసి పది పేర్లు పది రాళ్ళు కొట్టించాను. ఆల్రెడీ అక్కడ గోడ మీద పది పేర్లు పది రాళ్ళు కొట్టించాను. దగ్గర దగ్గర ఒక వంద మంది దాకా సహాయం చేసి ఉన్నారు.
శిలా పథకం
అట్లా వాళ్ళు సహాయం చేస్తారు. పలాందంటే వాళ్ళ పేర్లు కూడా వేపిస్తాను, రాతి మీద పేర్లు వేపిస్తాను,
అవును.
శిలా పథకం కొట్టిస్తారు.
అట్లా శిలాఫలకం కొట్టిస్తాను.
అవును.
అట్లా.
సుబ్బాయమ్మ అండి, సుబ్బాయమ్మ వినుకొండ,
మీరు ఎక్కడి నుంచి వచ్చినారు? వినుకొండలో ఎక్కడ? వినుకొండ టౌన్.
వినుకొండలో కూతురు ఉంది.
మీ ఇంట్లో ఎవరెవరు ఉన్నారు?
ఇద్దరు కూతుళ్ళు నాకు. వినుకొండ కూతురు ఉంది, ఒంగోలు కూతురు ఉంది. ఇద్దరు వాళ్ళకిద్దరు పొత్తులు కుదరక వాళ్ళకి ఒప్ప తిప్పిపోయారు సార్. లక్షణంగా చూసుకుంటున్నారు.
వాళ్ళు పొద్దులు పోక మీకు. గతంలో మీకు ఏమైనా ఆస్తి ఉందా కదా?
ఆస్తి లేదు, కొంప కూడా లేదు సార్. అసలు ఆయనకి ఒప్ప చెప్పేసిపోయారు. అంతా ఇంత ఉండేది పిల్లల పెళ్ళిళ్ళకి అంత చిన్న రైతులు మేము, పెద్దవాళ్ళం కాదు, జరిగిపోయింది. అల్లుడు ఏం చెప్పాడు, ఆయన అయితే వచ్చాను పెద్ద ఐటం పెద్ద అమ్మాయి కాడినా నుంచి ఉన్నాను, మీ అమ్మ ఇక్కడ ఉంటే నువ్వు కూడా గుడ్డలు వేసుకుని మీ అమ్మ కాడికి పోవాలన్నా. వాళ్ళ కాపురం నేను ఏమైనా అర్థం చేయొచ్చునా మీరు చెప్పండి? ఇక్కడ ఉంటే మంచిదా, వాళ్ళ కాపురానికి ఏమైనా చిచ్చు పెట్టమంటారు మీరు చెప్పండి? ఆయన తెలిసిన వాళ్ళు. అందుకని లక్షణం తీసుకుంటే ఇక్కడ దించిపోయింది కూతురు. ఆమె నాకు చదవరు పని వచ్చాను.
అప్పుడు వస్తుంటారా మనకి? అప్పుడు చూడడానికి వస్తుంటారా?
వస్తుంటారు, చూస్తుంటారు, మాట్లాడుతుంటారు. అక్కర్లప్పుడు ఆయన వాళ్ళని అడిగి తీసుకుపోతారు. అందరిని కొద్ది జోరు చూసుకొని వస్తాను. అది మా పరిస్థితి.
ఇక్కడ అంతా బాగుంది, బాగానే ఉంది.
అన్నీ పర్వాలేదు.
సరదాగా అంతా బాగుంది. సొంత ఇంట్లో ఉన్నట్టే ఉంటుంది.
కాసేపు తినకుండా ఉంటే వాళ్ళు ఊరుకోరు, టైం మించిపోతే ఊరుకోరు.
మీరు ఇక్కడ వచ్చి ఎన్ని సంవత్సరాలు? ఇక్కడ వచ్చి ఎన్ని సంవత్సరాలు?
మూడు సంవత్సరాలు. మూడు సంవత్సరాలు.
మూడు సంవత్సరాలు. ఇంకా మాట్లా మేము నువ్వు మాట్లాడతావా? నీ నీ పేరు పేరు? నీ నీ పేరు చెప్పమ్మా.
నా పేరు గోపిరెడ్డి లక్ష్మి.
అశోక్, నువ్వు అడగ చెప్పు.
నాకు రాదు.
సరే, మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా? మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేమా? మేము ధర్మారంలే.
ధర్మారం. ధర్మారంలో ఊరు ఊరు టౌనేనా?
ఆడేం లేదు, నేను మా అబ్బాయి కూతురు ఇక్కడనే ఉంటారు, నేను ఇక్కడనే ఉంటాను.
ఇక్కడ ఉంటారా? ఇక్కడ రావడానికి కారణం ఏంటి? ashramam రావడానికి ఇంట్లో చూసుకోకుండా లేకపోతే మీకు ఆస్తి ఏమైనా ఉందమ్మా? ఆస్తి ఆస్తి ఏమైనా ఉందా? ఆస్తి
ఏదో ఒక జరుగుబాటు లేక.
జరుగుబాటు.
పేరమ్మా?
మీ పేరు? మీరు ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము ఇక్కడ దొనకొండ నుంచి, దొనకొండ దగ్గర ఇళ్ళ చెరువు అయ్యా. ఇళ్ళ చెరువు అయితే నాకు పిల్ల లేరు, ఒక ఆడపిల్ల పుట్టిపోయింది. పోతే మా చెల్లెలు ఉంది ఇక్కడ వినుకొండ దగ్గర మతుకుమల్లి అని ఉంది.
వినుకొండ.
వినుకొండ దగ్గర మతుకుమల్లి ఉంటే ఆమె తీసుకుపోయి నేను తాగుతానని తీసుకుపోయింది. ఆమె నా పని కాదని చెప్పి ఇక్కడ తీసుకొచ్చి వదిలిపెట్టింది.
వాళ్ళు ఒక్కొక్కరిది.
చెప్పు.
పేరు?
బండి వెలుగల సార్.
ఎక్కడి నుంచి వచ్చారు?
బండి వెలుగల.
బండి. మీ పేరు?
వెంకటేశ్వర్లు.
బండి వెలగలంట.
బండి వెలుగల సార్. పేరు వెంకటేశ్వర్లు నా పేరు.
ఎవరిని ఒక రెండు మాటలు అడిగి
పేరు? కాశీ. ఏ ఊరు? ఇక్కడికి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
మేము వచ్చి ఎనిమిది నెలలు.
ఏ ఊరు చెప్పు?
బెంగళూరు.
మీది?
మాది మర్రిపూడి.
మర్రిపూడి. నీ పేరు?
అల్లూరయ్య.
అల్లూరయ్య. పిల్లలు ఎంతమంది?
పిల్లలా? పిల్లలు ఇద్దరు అయితే చచ్చిపోయింది ఇద్దరు.
ఓకే, ఉన్నోళ్ళు?
ఉండోళ్ళు ఎవరు లేరు.
ఒక అబ్బాయి ఉందా?
ఒక అబ్బాయే. అది భార్య లేదు.
భార్య? ఓకే. ఇక్కడికి వచ్చి ఎన్ని నెలలు అయింది?
వీడికి వచ్చా మూడు నెలలు అయింది.
మూడు నెలలు అయింది. ఓకే, బాగుంటుంది. మీరు బాగా చూసుకుంటున్నారా?
చూసుకుంటున్నాను.
Okay okay.
ఈ కార్యక్రమం వచ్చిన తర్వాత సార్ లేరు, ఒక బియ్యం బస్తా, ఒక నూనె బాక్స్ ఒకటి, మీకు వీలైనన్ని కందిపప్పు ఇవ్వడం జరిగింది ఇవ్వడం జరిగింది. కనుక మేము ఇది తెచ్చాము. సారు మాకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మేము వచ్చినందుకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. సారు ఓకే అనుకుంటే మేము ఖచ్చితంగా సార్తో కొలాబరేషన్ అయ్యి ప్రతి నెల ఏ ఐటమ్స్ తేవడానికి చూస్తాము. ఆల్రెడీ మా జనరల్ మీటింగ్లో మేము పెట్టడం జరిగింది, వాళ్ళు కూడా ఆమోదించడం జరిగింది. Thank you.